సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని సిసిరెడ్డి విద్యా నిలయం ఆవరణంలో ప్రధానోపాధ్యాయురాలు ఎన్ జ్యోతి ఆధ్వర్యంలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో పంతొమ్మిదవ పిఎస్ఏ టోర్నమెంట్స్ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాలుగు రాష్ట్రాల క్రిస్టియన్స్ ముప్పై స్కూల్స్ తో టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొని విద్యా నిలయం యాజమాన్యంతో కలిసి క్రీడలను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ పంతొమ్మిదవ పిఎస్ఏ టోర్నమెంట్స్ కు ఆహ్వానించి ఆహ్వానించిన స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అనేక మంది పిల్లలకు.
ఒకటి, ఈ నైన్టీన్త్ పంతొమ్మిదవ సిఎస్ఏ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ను సిఎస్ఏ సంస్థ రెండు రాష్ట్ర స్థాయి క్రీడలను కోదాడలో నిర్వహించడం అభినందనీయం. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి క్రీడలు వారి సంస్థలు ఉన్న ప్రాంతాల్లో నిర్వహించుట దశాబ్దాలుగా జరుగుతుంది. ఈ క్రీడల్లో పద్నాలుగు మంది స్పోర్ట్స్ పర్సన్స్, వివిధ ప్రాంతాల విద్యార్థులు తరచూ ఒక చోట కలుసుకొని ఆటల్లో పాల్గొనడం వల్ల విద్యార్థుల నైపుణ్యాలను పెంచుకునేందుకు ఉపయోగపడుతుంది. ఈ క్రీడల వల్ల సంపూర్ణ వికాసం జరుగుతుందని నేను నమ్ముతున్నాను. కోదాడలో సిసి రెడ్డి కాన్వెంట్ ఏర్పాటు చేసి యాభై యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం ఇది. ఈ కాన్వెంట్ కి ఈ స్థలదాత చింత చంద్రారెడ్డి గారు కూడా నాకు గుర్తొస్తున్నారు. వారు నాకు మిక్కిలి మిత్రుడు. మరి ఈ సంస్థ ఈ సంస్థకి స్థలం దానం చేసి ఈ రోజు ఈ సంస్థ అంచెలంచెలుగా ఇంత అద్భుతంగా ఎదగడం కూడా నాకు ఎంతో సంతోషం, సంతృప్తినిస్తున్నాయి. కోదా నా నుంచి మీరు ఏ సాయం పొందాలనుకున్నా డెఫినెట్లీ అప్రోచ్ మీ. మరి చాలా మందికి తెలియకపోయిండొచ్చు, నేను చాలా చిన్న.
Now I invite our Josephites to perform.